హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్ గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మనం చేయబోయే రెసిపీ బెండకాయ పచ్చడి అండి. ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకొని పాన్ హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ ధనియాలు వేసుకున్నానండి. ధనియాలు ఈ పచ్చడికి చాలా చాలా ఫ్లేవర్ ఇస్తుందండి. కంపల్సరీగా ధనియాలు యాడ్ చేసుకోవడానికి ట్రై చేయండి. వన్ స్పూన్ ధనియాలు వేసుకున్నాం కదండి, అవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ధనియాలు ఫ్రై అయిన తర్వాత దాంట్లోనే వన్ స్పూన్ అయితే పొట్టు మినపప్పు యాడ్ చేసుకున్నాను. మీరు నార్మల్ మినపప్పు అయినా యాడ్ చేసుకోవచ్చు, బట్ పొట్టు మినపప్పు అయితే టేస్ట్ బాగుంటుంది. పొట్టు మినపప్పు యాడ్ చేసుకున్న తర్వాత దాంట్లోనే ఒక హాఫ్ స్పూన్ అయితే మెంతులు యాడ్ చేసుకున్నానండి. ఈ మూడు మంచిగా ఫ్రై చేసుకోవాలి. మెంతులు కొంచెం కలర్ చేంజ్ అయ్యేలాగా చూసుకోండి, లేకపోతే మనకి చేదుగా ఉంటాయి పచ్చడి అనేది. సో ఓకేనా, మెంతులు కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత దాంట్లోనే ఒక హాఫ్ స్పూన్ అయితే ఆవాలు యాడ్ చేసుకున్నాను అండి. ఆవాలు కూడా కంపల్సరీగా యాడ్ చేసుకోండి, బెండకాయల పచ్చడికి మంచి టేస్ట్ ఇస్తుంది. ఆవాలు వేసిన తర్వాత దాంట్లోనే వన్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకున్నాను. ఈ మొత్తం మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మొత్తం మంచిగా ఫ్రై అయిన తర్వాత దాంట్లోనే వన్ స్పూన్ నువ్వులు అయితే యాడ్ చేసుకున్నాను. ఈ రెసిపీలో నేను చేసిన పదార్థాలు మొత్తం కంపల్సరీగా యాడ్ చేసుకోండి, అప్పుడే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. నువ్వులు కూడా కొంచెం వేసిన తర్వాత మంచిగా ఫ్రై చేసుకోవాలండి. నువ్వులు కూడా కొంచెం అట్లా ఫ్రై అయిన తర్వాత దాంట్లో కట్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి అయితే యాడ్ చేసుకున్నాను నేను. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు ఎండుమిర్చి యాడ్ చేసుకోండి. నా దగ్గర కొంచెం ఎండుమిర్చి కొంచెం కలర్ చేంజ్ అయినాయండి. మీ దగ్గర ఫ్రెష్గా రెడ్ కలర్ ఎండుమిర్చి ఉంటే ఇంకా మీకు ఈ పచ్చడి అనేది మంచి కలర్ఫుల్ గా కనిపిస్తుంది. ఇది మా గుంటూరు ఎండుమిర్చి అండి. సో నేను ఎక్కువ స్టాక్ పెట్టుకొని యూజ్ చేసుకుంటాను. ఇది ఇక్కడ మనకి ఈ మిర్చి దొరకదు. ఈ మిర్చి నాకు ఎందుకో మంచి టేస్ట్ అనిపిస్తుంది గుంటూరు సైడ్వి. సో అందుకోసం నేను స్టోర్ చేసుకున్నాను. స్టోర్ చేసుకునేసరికి కొంచెం కలర్ చేంజ్ అయినాయండి. చూసారు కదండి, ఎండుమిర్చి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి కొంచెం మనకి వేపుతున్నప్పుడు గలగల సౌండ్ వస్తుందండి కొంచెం ఫ్రై అయిన తర్వాత. అలా ఫ్రై అయితే మనకి ఎండుమిర్చి అనేది ఫ్రై అయినట్టు అర్థము. ఓకేనా, మీకు ఏమన్నా ఎండుమిర్చి వేసేటప్పుడు కొంచెం మెత్తగా ఉన్నాయి అనిపిస్తే కొంచెంసేపు ఎండలో పెట్టుకొని ఇట్లా ఫ్రై చేసుకోండి, అప్పుడు త్వరగా వేగుతాయి. చూసారు కదండి, మొత్తం అయితే మనం సిమ్ లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ are medium flame లో ఎవరు పెట్టొద్దు. సిమ్ ఫ్లేమ్ లోనే పెట్టుకుంటే మాడకుండా మొత్తం కరెక్ట్ గా ఈవెన్ గా వేగుతాయండి. బిగినర్స్ కి చెప్తున్నాను, నార్మల్ గా రో ప్రతిసారి చేసే వాళ్ళకైతే తెలుస్తుంది కదండి. బిగినర్స్ కోసమే నేను ప్రతిదీ చెప్తున్నాను, అర్థం చేసుకోండి. కొంచెం ఎక్కువ వాగుతుంది అనుకోకుండా, కొంతమంది అనుకుంటున్నారు కదా, సో దానికోసం చెప్తున్నాను. సో మొత్తం అయితే అలా సిమ్లో పెట్టుకొని మొత్తం అలా ఫ్రై చేసుకోవాలి. ఈ మొత్తం ఫ్రై అయిన తర్వాత దాంట్లోనే పొట్టు తీసుకున్న వెల్లుల్లి అయితే వేసుకున్నానండి. వెల్లుల్లి మనకి కొంచెం ఆ వేడి మీద వేస్తే ఫ్లేవర్ బాగుంటుందండి. ఇది ఇట్లా యాడ్ చేసుకోండి. వెల్లుల్లి కూడా వేసుకున్నాను. కొంచెం వెల్లుల్లి కూడా అట్లా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని అది కూల్ చేసుకోవడానికి ఒక ప్లేట్లో అయితే వేసుకుంటున్నానండి. చూసారు కదా, ప్లేట్లో వేసేసుకొని ఇప్పుడు అది పక్కన పెట్టేసుకున్నాను. ఈ రెసిపీ చాలా చాలా బాగుంటుందండి, నేను చేసిన పద్ధతిలో చేయండి. ఇప్పుడు అది కూల్ అవుతునే లోపే మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకొని టూ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లోనే కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు అయితే వేసుకున్నాను. బెండకాయలు కొంచెం ముదిరిపోయినా పర్లేదండి, పచ్చడికి టేస్ట్ బాగుంటుంది, లేతగానే ఉండవసరం లేదు. బెండకాయ ముక్కలు కట్ చేసుకున్నాను కదా, బెండకాయ ముక్కలు కట్ చేసుకున్నాయి దాంట్లో వేసేసుకొని దాంట్లోనే కొంచెం పసుపు కొంచెం ఉప్పు అయితే యాడ్ చేసుకున్నానండి. ఆ స్టేజ్ లో మొత్తం వేసుకొని అలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ కొంచెం మనకి మూత పెట్టుకొని ఫ్రై చేసుకుంటే తొందరగా ఫ్రై అవుతాయండి, ఇది గుర్తుపెట్టుకోండి. నార్మల్ ఫ్రై చేసే కన్నా అలా మూత పెట్టుకుంటా మగ్గించుకుంటే మనకు త్వరగా మగ్గిపోతాయి. బెండకాయలో కొంచెం తేమ ఉంటుంది కదండి, ఆ తేమ అంతా పోతుంది మూత పెట్టడం వల్ల. చూసారు కదా, మొత్తం అట్లా కొంచెం ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటా యాడ్ చేసుకోండి. టమాటా కూడా యాడ్ చేసుకొని దాంట్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. పచ్చడి అయితే చాలా చాలా టేస్ట్ బాగుంటుందండి, ఎవరు మిస్ చేయొద్దు. నేను చేసిన ప్రాసెస్లోనే చేయండి, చాలా చాలా టేస్ట్ బాగుంటుంది. బెండకాయ నచ్చని వాళ్ళకి కూడా టేస్ట్ నచ్చుతుంది, అస్సలు జిగురు ఉండదండి నేను చేసిన పద్ధతిలో చేయండి. చూసారు కదండి, అలా టమాటా వేసిన తర్వాత మూత పెట్టుకుంటూ అలా మగ్గించుకుంటా ఉండండి. మనకి టమాటా అనేది పైన స్కిన్ అంతా లే లేచిపోతుంది. అట్లా లేచిపోయేంత వరకు అయితే మగ్గించుకుంటానే ఉండాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇది కూడా సిమ్లో పెట్టుకుని చేయాలండి. పైన పదార్థాలు మనం ఫ్రై చేసుకున్నాం కదా, సేమ్ అలానే ఇది కూడా సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఓకేనా? ఇది ఎవరు గుర్తుపెట్టుకోండి, ఎవరు మర్చిపోవద్దు. హై ఫ్లేమ్లో పెట్టి చేస్తే మళ్ళీ మాడిపోయి కొంచెం చట్నీ అనేది ఫ్లేవర్ కూడా బాగుండదండి. చూసారు కదండి, మనకైతే మొత్తం అట్లా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు దాంట్లోనే కొంచెం చింతపండు అయితే అక్కడ యాడ్ చేసుకోండి మీకు కుదిరితే, ఆర్ఎల్స్ మిక్సీ వేసుకునేటప్పుడైనా యాడ్ చేసుకోండి. అది కొంచెం చింతపండు కొంచెం గట్టిగా ఉందండి, సో అందుకని నేను అక్కడ యాడ్ చేసుకున్నాను. దాంట్లోనే కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మొత్తం అలా అయితే తిప్పేసుకున్నాను మొత్తం కలిసేలాగా. ఇప్పుడు మళ్ళీ అది కూడా కూల్ చేసుకోవాలండి. ఇప్పుడు మనము ఈ మొత్తము బెండకాయ ముక్కలు కూడా కూల్ చేసుకోవాలి. ఇది వేపేలోపే మనకి ఆ దినుసులు అయితే కూల్ అయిపోయి ఉంటాయి కదండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో కొంచెం మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. నేనైతే కల్లుప్పు యాడ్ చేసుకున్నాను. కల్లుప్పు టేస్ట్ ఇస్తుందండి ఇట్లాంటి రెసిపీస్కి. సో దాంట్లోనే మనం ఫ్రై చేసుకున్న దినుసులు అయితే వేసేసుకున్నాను. వేసుకొని మిక్సీ పట్టుకున్నానండి. బాగా మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇక్కడ మీకు బరకగా నచ్చితే బరకగా అయినా పట్టుకోవచ్చు, మీ టేస్ట్కి తగ్గట్టు మీరు చేసుకోండి. చూసారు కదండి, ఇదైతే ఇలా అయితే మిక్సీ పట్టుకున్నాను. ఇలా మిక్సీ పట్టుకుని కొంచెం అతుక్కుంటుందండి, కొంచెం చింతపండు అది యాడ్ చేస్తాం కదా, సో కొంచెం అతుక్కుంటుంది. సో అందుకే తిప్పుకుంటూ ఇట్లా మిక్సీ పట్టుకోండి, అప్పుడు మొత్తం ఈవెన్గా మిక్సీ పడుతుంది. మీకు కావాలనుకుంటే జస్ట్ ఒక కచ్చా పచ్చాగా జస్ట్ ఇలా తిప్పేసి ఆపేసి చేసుకుని తాలింపు పెట్టేసుకోండి. సో కచ్చా పచ్చాగా అయితే మాకు నచ్చదు కాబట్టి నేనైతే కొంచెం బ్లెండ్ చేసుకున్నాను, బాగానే బ్లెండ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. చూసారు కదా, అలా బ్లెండ్ చేసుకున్నాను. మీకు కావాలనుకుంటే కచ్చా పచ్చాగా కూడా బ్లెండ్ చేసుకోవచ్చు. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకున్నానండి. ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ పెట్టుకుని వన్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని పోపు దినుసులు ఎండుమిర్చి అయితే వేసుకుంటాను అక్కడ. చూసారు కదండి, మన పోపు దినుసులు అయితే కామన్ కదండి ప్రతిసారి. దాంట్లోనే కొంచెం కరివేపాకు యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు దాంట్లోనే కొంచెం ఉల్లిపాయ యాడ్ చేసుకోండి. పెద్ద ఉల్లిపాయ యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ చాలా చాలా బాగుంటుంది బెండకాయ పచ్చడికి. సో ఉల్లిపాయ కూడా మగ్గిన తర్వాత దాంట్లో కొంచెం కొత్తిమీర వేసుకున్నానండి. మీకు టేస్ట్ తగ్గట్టు మీకు నచ్చితే వేసుకోండి, ఆర్ ఎల్స్ తీసేయండి, మీ ఇష్టం అండి. మా పాపను ఎత్తుకున్నానండి. అప్పుడు ఎత్తుకుంటే చేతిలో ఉన్న రబ్బర్ బ్యాండ్ వేసేసింది దాంట్లో, సో అది తీసేసాను అక్కడ. చూసారు కదండి, కొత్తిమీర కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న బెండకాయ పచ్చడి దాంట్లో వేసేసుకొని జస్ట్ ఇంకా అట్లా కలిపేసుకోవడమే అండి. మనకంటే ఉల్లిపాయలోకి మొత్తం పట్టించడమే అంతే అండి. వేడి వేడి బెండకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఈ బెండకాయ పచ్చడి వేసుకొని తింటే మీకు నెక్స్ట్ వేరే కర్రీ కూడా అవసరం లేదు, అంత టేస్ట్ బాగుంటుంది. ఇది ఎవరికైనా కొత్తగా చేసి పెట్టండి, వాళ్ళు బెండకాయ పచ్చడి అంటేనే అసలు నమ్మరు, అంత టేస్ట్ బాగుంటుంది. బెండకాయ పచ్చడిలాగే అనిపించదండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది.
సో బెండకాయ పచ్చడి నచ్చని వాళ్ళకి చెప్తున్నాను, అసలు జిగురు అనేది ఉండదండి మన బెండకాయ పచ్చడిలో. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నానండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఈ ప్లేస్లో మీరు ఎండుమిర్చి ఎండుమిర్చి లేకపోతే మీరు నార్మల్ మిర్చి అయినా యాడ్ చేసుకోండి. నార్మల్ మిర్చి కూడా టేస్ట్ బాగుంటుంది. ఓకేనా? మరో రెసిపీతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు take care, bye bye, see you in next video. Thank you for watching. Please like, share and subscribe our channel.